దేవునికి మహిమ కలుగును గాక, యేసయ్యకే మహిమ కలుగును గాక, యేసయ్యకే మహిమ కలుగును గాక, యేసయ్యకే మహిమ కలుగును గాక, యేసయ్యకే మహిమ కలుగును గాక. రెండు చేతుల పైకి బిగ్గర స్వరమెత్తి హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక, యేసయ్యకే మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అందరూ ఇప్పుడు వాక్యం అంటే స్పష్టంగా మనకు తెలియకపోవచ్చేమో కానీ ఒక నిమిషం చెప్తున్న రెండు మాటలలో స్పష్టంగా అర్థం చేసుకుందాం. అర్థము మన ఎదురుగా కనిపిస్తున్న ఎల్లమ్మ కనిపిస్తుంది, ఆమె ఈరోజు లేదు. హల్లెలూయా. అంటే కనిపిస్తున్న మనిషి ఈరోజు లేడు. కారణం ఏంటిదంటే చూడండి, ఈ లోకాన్ని ఏదో ఒక రోజు మనం విడిచిపెట్టి పోక తప్పదు. నేను ఈ లోకాన్ని గట్టిగా పట్టుకొని నేను ఇట్లనే కూర్చుంటా అంటే నడవదు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా విడిచిపెట్టి పోవాల్సిందే మనం. కానీ ఎల్లమ్మ బ్రతికినంత కాలము ఈ వృద్ధాప్యంలో ఇట్లా దేవుణ్ణి మరొకటి ఆయన సన్నిధికి వచ్చింది, దేవుని కృప. ఈరోజు నీవు నేను మారు మనసు పొందినము అంటే చూడండి, మారు మనసు పొందడము ఒక ఎత్తు అయితే, మారు మనసు పొందిన తర్వాత మన యాత్ర నడుస్తుంటే ఎన్నో కష్టాలు ఎదురవుతుంటాయి, నష్టాలు ఎదురవుతుంటాయి. అవన్నీ ఓర్చుకొని మనం బ్రతుకుతూనే పరలోక రాజ్యం వెళ్ళగలుగుతాము. కానీ మాట అంటే నేను పడను అని నువ్వంటే మనకు పరలోక రాజ్యము ఇంత ఇంత మనకు దొరకదు. ఎల్లమ్మ మామూలుగా చూడండి, ఆమెకున్న వయసును బట్టి ఇన్ని సంవత్సరాలు ఏమైనా సంపాదించుకొని వెళ్ళిపోయిందా మీకు తెలిసి? ఆమె వెళ్ళిపోతున్నప్పుడు ఒక్కటే ఒకటి కారణం ఏంటిదంటే, ఆమె సంపాదించుకొని ఏమైనా వెళ్ళిపోయిందంటే ఏమి వెళ్ళలే, ఏం తీసుకెళ్ళలే ఆమె. కానీ కనిపిస్తున్న ఆ మరణాన్ని, ఆ ఎల్లమ్మను మీరు అందరూ చూస్తున్నారు. చూస్తున్నప్పుడు ఆమె వెళ్ళిపోతున్నప్పుడు కారణం ఏంటిదంటే, చిల్లి గవ్వ తీసుకోకుండా, వస్త్రం తీసుకోకుండా, బంగారం కష్టపడి బంగారం తీసుకోకుండా, ఏంటివి తీసుకోకుండా, కానీ ఎంటిగా ఈ గర్భ మట్టిలో నుంచి ఒక శరీరం ఏ విధంగా మామూలు తయారయ్యిందో, మళ్ళీ మనం ఈ భూమి అంతా గడిపి గడిపిన తర్వాత కళ్ళు మూసిన మరుక్షణం మనం మట్టి పాలైపోయి మనం కుళ్ళిపోవాల్సిందే. కుళ్ళిపోతున్న ఈ శరీరాన్ని మనకింత అతిశయం ఉంటే చూడండి, ఈ కుళ్ళిపోతున్న ఈ శరీరం మీద ఇంత గర్వం ఉంటే నువ్వు ఒక్కసారి ఆలోచన చేయి. ఎందుకోసం అంటే మరణం అనేది ప్రతి మనిషికి తాకుతుంది. మరణము జయించిన వాడు ఎవడు లేడు. అంటే మరణం నుంచి నేను దాటిపోతుంటే ఎవరి వల్ల కాదది. ఖచ్చితంగా ప్రతి మనిషికి మరణము ఖచ్చితంగా రాక తప్పదు. కళ్ళు మూసిన మరుక్షణముని పరలోకమా నరకమా అనేది ఎప్పుడు తెలుసుకోవాలంటే భూలోకంలో తెలుసుకోవాల్సి వస్తుంది. కానీ సహోదరి సహోదరుడు, దేవుని బిడ్డ, నీవింత నేనింత అని కోపాలు, ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రాలు పెట్టుకొని కళ్ళు మూస్తే మరుక్షణం మనకు పరలోక రాజ్యం ఉంటుందంటే ఉండదు.
మరి మరి నేను చెప్తున్నది ఏంటంటే, ఎల్లమ్మ నేను చెప్తున్న మాటలు కాదు అది, ఎల్లమ్మ చెప్తున్న మాటలు అది. నేను కళ్ళు మూసినా నేను వెళ్ళిపోతున్నా. అందరు చేతులు పైకెత్తి మామూలుగా చల్లుతారు బొంగులు. మీకు తెలుసు తెలియదో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి చాలా చూసిర్రు. మరణం వెళ్ళిపోతున్నప్పుడు, పీడియన్ తీసుకుపోతున్నప్పుడు బొంగులు పైసలు మొత్తం చల్లుతూ ఉంటారు. చల్లుతుంటే కారణం ఏంటిది అంటే, బొంగులు చల్లిరు బాగుంది, బొంగులకు సాదృశ్యం అన్నం కావచ్చు, ఈ పైసలు అంటే చిల్లి గవ్వ తీసుకోకుండా ఆమె వెళ్ళిపోతుంది. నువ్వు బ్రతికినంత కాలం నమ్మకంగా బ్రతుకు, అంతే, ఇంకా కావాల్సింది ఇంకేం లేదని పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరు చెప్తున్న మాట ఇది. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకోసం అంటే ఆయన ఆత్మను కలిగి మనం నడవాలి, ఆయన ఆత్మ చేత నింపబడాలి. నేను భూమి మీద ఉన్నప్పుడు నేను చాలా మందికి న్యాయం చేసినయ్యా, భూమి మీద ఉన్నప్పుడు అందరికీ అన్నదానం చేసినయ్యా అని ఇప్పుడు ఎల్లమ్మంటే బ్రతుకుతుందా? మీకు తెలిసి బ్రతకలేదు. ఖచ్చితంగా ఏ మనిషిని కన్నా మరణం రావాల్సిందే. కాబట్టి ఎందుకోసం అంటే చూడండి, మరణాన్ని జయించిన వాళ్ళు ఎవరు లేడు, కేవలం యేసుక్రీస్తు దేవుడు తప్ప. మరణాన్ని జయించిపోయిన వాళ్ళు ఎవరు లేరు ఈ లోకంలో, కేవలం యేసుక్రీస్తు దేవుని చేత. ప్రతిదానికి గ్యారెంటీ ఉంది సహోదరి. తిరుగుతున్న ఫ్యాన్కు గ్యారెంటీ ఉంది, లైట్కు గ్యారెంటీ ఉంది, మైకుకు గ్యారెంటీ ఉంది. కానీ మనుషుడిగా నీకు నాకు ఎల్లమ్మకు గ్యారెంటీ లేదు. ఉన్నది ఎక్కడంటే పరలోక రాజ్యములే. ఈ భూమిని విడిచిపెట్టి పోతుంటే చూడండి, నా బండి నాదే, పెట్రోలు నాదే, నేను రోడ్డు మీద నుంచి వెళ్ళిపోతుంటే చెక్కింగ్ వాళ్ళు పట్టుకోవడం వాళ్ళకి ఏ అధికారం ఉంది చెప్పు? నా బండిలో పెట్రోల్ పోసిరా వాళ్ళు? నా బండి పట్టుకొని ఫైన్ అని ఫైన్ వేస్తారు, కానీ ఖచ్చితంగా కట్టవలసిందే, తప్పదు. ఈ భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనుషుడు ఏదో ఒక రోజు చనిపోతుంటే ఖచ్చితంగా మారు మనసు పొందక తప్పదు. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక సింపుల్గా ఒక మాట చెప్తా, మీరు వినండి. ఇక్కడ నుంచి మనం బయట దేశం వెళ్ళిపోతాం. మీరు పోలేదు, పోయిన రోజు చెప్తున్నా. ఇక్కడ నుంచి ఏదో ఒక దేశం వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత నేను ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి నేనంట ఏమనంటే అంటే, లేదయ్యా మా ఊళ్ళో నేను చాలా అన్నదానం చేసిన, రక్తదానం చేసిన, నేను చాలామంది బీదలకు నేను మామూలుగా బట్టలు ఇచ్చినయ్యా, నాకు నీ ఫ్లైట్లో ఛాన్స్ ఇవ్వు అంటే ఇస్తాడా? ఇస్తాడా? ఇప్పుడు ఎందుకు ఇవ్వడంటే ఆయన టికెట్ తీసుకుంటే ఇస్తాడు. ఇక్కడ బస్సు వెళ్తుంటే బస్సు ఎక్కుతాం, ఎక్కిన తర్వాత ఆ బస్సు కండక్టర్ దగ్గర వచ్చి ఎక్కడ వెళ్తున్నావు అమ్మ అంటాడు. నేను కలకుర్తికి వెళ్తున్నా అంటాడు. కల్వకుర్తికి వెళ్ళాలంటే ఏం తీసుకోవాలి మనం? టికెట్ తీసుకోవాలి. పైసలు ఇచ్చినప్పుడు టికెట్ ఇస్తారు. ఆ టికెట్ తీసుకున్నప్పుడే నువ్వు ఖచ్చితంగా గమ్యానికి చేరగలుగుతావు. కానీ టికెట్ తీసుకోకుండా నువ్వు మారు మనసు పొందకుండా ఇష్టానుసారంగా వెళితే నీ జీవితం నష్టమే. హల్లెలూయా, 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 హల్లెలూయా. నేనుండాలేనయ్యా అందరు లేచి నిలబడదాం. ఈ యొక్క పాట పాడుకొని తర్వాత అన్న రెండు మాట. నీవే లేకుంటే నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, దేవరాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. అందరు స్వరమెత్తి, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన మనసులెల్లారు నన్ను తప్పు పట్టిన. అందరు స్వరమెత్తి, ఒంటరి పోరు నన్ను మనసులెల్లారు నన్ను తప్పు పట్టిన, ఒంటరి వారే, ఓ ఒంటరి వారే వెయ్యి మంది అన్నావు నేనున్నానులే, ఓ ఒంటరి వారే నేనున్నానులే, ఓ నీవే రాకపోతే నా బ్రతుకే లేదయ్యా, నీవే రాకపోతే నా బ్రతుకే లేదయ్యా, దేవరాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఊపిరాగే వరకు, ఓ ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా, ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా విశ్వానికి కర్త, ఓ విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాట నడుచుట దేవా నీవే రాకపోతే నా బ్రతుకే లేదయ్యా అన్నారు. నీవే రాకపోతే నా బ్రతుకే లే అన్న స్వరమెత్తి, నీవే లేకపోతే నా బ్రతుకే లేదయ్యా. అందరు స్వరమెత్తి, నీవే లేకపోతే నా బ్రతుకే లేదయ్యా, నీవే రాకపోతే నా బ్రతుకే లేదయ్యా, నీవే పోతే నా బ్రతుకే లేదయ్యా. హృదయమా, హృదయమా, హృదయమా. గ్లోరీ. ఓ హృదయమా, హృదయమా, లోకపు కాకుల కావుకే కలతో కృంగి పడిపోకుమా, కుప్పకూలకుమా. లోకపు కాకుల కావుకే కలతో కృంగి పడిపోకుమా, కుప్పకూలకుమా. చప్పట్లు కొడుతూ హృదయమా, హృదయమా, హృదయమా. గ్లోరీ. పరిశుద్ధాత్ముడా, హృదయమా. యేసయ్యా, నీ నామానికి మహిమ కలుగును గాక తండ్రి. అయ్యా, నీ కూతురు ప్రభ తండ్రి, నీ కుమార్తె ఎల్లమ్మను జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయం చేసిన విధానం బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభ తండ్రి. ఆ కుమార్తెని సన్నిధికి చేరిన విధానం బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభ తండ్రి. ప్రతి బిడ్డ నాయన తండ్రి భాష విధానం కూర్చున్న విధానం బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభ తండ్రి. ప్రతి బిడ్డకు నెమ్మది కలగజేసిన విధానం బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. శాంతి సమాధానం కలగజేసిన విధానం బట్టి స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. చప్పట్లు కొడుతూ హృదయమా, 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 నేనుండాలేనయ్యా, ఓ నేనుండాలేనయ్యా. చప్పట్లు కొడుతూ ఓ నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నేనుండాలేనయ్యా, ఓ నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా.